Nepotism, nepo kids Telugu సినిమాలో ఉన్నంత రాజకీయం ఎక్కడా లేదు అని అంటుంటారు. కానీ బాలీవుడ్ తో పోలిస్తే మనది చాలా తక్కువ. అక్కడ ఉన్నన్ని డర్టీ పాలిటిక్స్ ఇంకా ఏ ఇండస్ట్రీలో కూడా లేవు. ఒక గ్రూప్ కట్టి వాళ్ళు మాత్రమే ఎదగాలి, ఆడినా ఆడకపోయినా వాళ్లతో మాత్రమే సినిమాలు చేయాలని కొందరు నిర్మాతలు ఫిక్స్ అయిపోయి ఉంటారు. ఎంత మంచి టాలెంట్ ఉన్నా కూడా బయట నుంచి వచ్చిన వాళ్ళను బాలీవుడ్ లో అస్సలు ఎంకరేజ్ చేయరు అనే దానికి చాలా దాఖలాలు ఉన్నాయి. అదే మన ఇండస్ట్రీ మాత్రం ఇంత కుళ్ళు రాజకీయాలు లేవు. మన దగ్గర మొన్నటి తరానికి ఒక చిరంజీవి, నిన్నటి తరానికి ఒక రవితేజ, నేటి తరం చెప్పుకోవడానికి నాని, విజయ్ దేవరకొండ లాంటి హీరోలు ఉన్నారు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి వీళ్ళు స్టార్ హీరోలుగా ఎదిగారు. ఈ రోజు ఇండస్ట్రీలో వాళ్ళకంటూ సపరేట్ గా ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండడమే కాదు, ఒక సామ్రాజ్యమే క్రియేట్ చేసుకున్నారు. వాళ్ళని తొక్కేయాలని ఎవరూ ఇక్కడ ప్రయత్నాలు చేయలేదు. బయట నుంచి వచ్చినా కూడా ఇండస్ట్రీలో తమకంటూ ప్రత్యేకమైన స్థానం సంపాదించుకున్నారు ఈ హీరోలందరూ. కానీ బాలీవుడ్ లో మాత్రం ఇది జరగాలంటే అంత ఈజీ కాదు. షారుఖ్ ఖాన్, అక్షయ్ కుమార్ తర్వాత అక్కడ సొంతంగా వచ్చి స్టార్ హీరోగా నిలబడింది ఒక్కరు కూడా లేరు. ఎవరిని తీసుకున్నా కూడా వాళ్ళ వెనకాల బ్యాక్గ్రౌండ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. నెపోటిజం అనేది బాలీవుడ్ లో వేలలోకి వెళ్ళిపోయింది. అక్కడ హీరో అవ్వాలి అంటే ఖచ్చితంగా ఎవరో ఒకరు బ్యాక్గ్రౌండ్ ఉండాల్సిందే. అలా కాదని అప్పుడప్పుడు రాజ్ కుమార్ రావు, sushanth singh rajput, ఆయుష్మాన్ ఖురానా, విక్కీ కౌశల్ లాంటి వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. వాళ్లకు సూపర్ డూపర్ హిట్స్ వచ్చినా కూడా మార్కెట్ మాత్రం ఉండదు. మూడు వందల కోట్ల సినిమాల తర్వాత కూడా నేరుగా ఓటీటీలో వాళ్ళ సినిమాలు విడుదల చేస్తారు. ఒకవేళ వాళ్ళు నటించిన సినిమా హిట్ అయితే క్రెడిట్ వాళ్ళకివ్వకుండా అందులో నటించిన హీరోయిన్ ఖాతాలో వేసేస్తారు. మొన్నటికి మొన్న స్త్రీ టూ సినిమా ఆరు వందల కోట్లకు పైగా వసూలు చేస్తే అందులో శ్రద్ధా కపూర్ ఉంది కాబట్టి ఆడింది అన్నారు. కానీ రాజ్ కుమార్ రావు పర్ఫార్మెన్స్ గురించి ఎవరూ మాట్లాడలేదు. ఇక ఆయుష్మాన్ ఖురానా ఏకంగా ఆస్కార్ కమిటీ మెంబర్ గా ఎన్నికయ్యాడు. కానీ బాలీవుడ్ లో మాత్రం ఇప్పటికీ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకోలేకపోయాడు. ప్రతి సినిమాతో ఈయన తనను తాను నిరూపించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంకా ఈ డర్టీ పాలిటిక్స్ తన వల్ల కాదు అని sushanth singh rajput ఏకంగా ఆత్మహత్య చేసుకున్నాడు. రెండు వేల ఇరవై జూన్ పద్నాలుగున ఈయన ముంబైలోని తన ఫ్లాట్ లో ఆత్మహత్య చేసుకున్నాడు. సుశాంత్ మరణం తర్వాత నెపో కిడ్స్ మీద ప్రేక్షకుల్లో పెద్ద ఎత్తున నిరసనలు వెల్లువెత్తాయి. తాజాగా సుశాంత్ సింగ్ విషయంలో ఏం జరిగిందో, ఆయన కెరియర్ ను కొంతమంది కావాలని ఎలా తొక్కేశారో అచ్చం అలాగే karthik aryan విషయంలో చేయాలని చూస్తున్నారు. ఎవరి అండదండలు లేకుండా ఇండస్ట్రీకి వచ్చాడు karthik aryan. వరుస విజయాలతో తనకంటూ ప్రత్యేకమైన మార్కెట్ సంపాదించుకున్నాడు. భూల్ భులయ్యా ఫ్రాంచైజ్ తో సపరేట్ ఫ్యాన్ బేస్ ఈ హీరోకు వచ్చింది. ప్రస్తుతం భారీ సినిమాలతో బిజీగా ఉన్నాడు కార్తీక్. కానీ ఈయన సినిమాలకు మార్కెట్ కాకుండా కొంతమంది అడ్డుకుంటున్నారు అంటూ ఇండస్ట్రీలో ప్రచారం మొదలైంది. సుశాంత్ ఎలాగైతే మానసికంగా హింసించి ఆయన ఆత్మహత్యకు కారణమయ్యారో అలాగే కార్తీక్ విషయంలో కూడా చేస్తున్నారు అంటూ సంచలన కామెంట్స్ వస్తున్నాయి. ఇప్పటికే karthik aryan నటించాల్సిన రెండు మూడు భారీ సినిమాలు ఆగిపోయాయి. ఆయన సినిమాలకు మార్కెట్ కాకుండా కొంతమంది అడ్డుకుంటున్నారు. అంతేకాదు, పెద్ద పెద్ద హిట్స్ వచ్చిన తర్వాత కూడా బిజినెస్ డౌన్ చేయడానికి ప్రయత్నాలు మొదలయ్యాయి. ఇక్కడుంటే మేముండాలి, మా వారసులు మాత్రమే ఉండాలి, ఎవడో బయట నుంచి వచ్చిన వాడు ఉంటే మేము ఒప్పుకోము అనేది బాలీవుడ్ లో బాగా బలంగా పారిపోయింది. అందుకే అక్కడ నెపో కిడ్స్ హిట్లు ఫ్లాపులతో పని లేకుండా వరుసగా సినిమాలు చేస్తూనే ఉంటారు.